కీర్తన గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన తొమ్మిదవ వాక్యం చదవండి ఒకరు.
మన దేవుడైన యెహోవా మందిర మందిరము నిమిత్తము
మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము
మీకు మేలు చేయ ప్రయత్నించెదను.
మీకు మేలు చేసేదను. హల్లెలూయా. ఇప్పుడు దేవుని మందిరంలో ఏముందంట? మేలు ఉంది. నువ్వు దేవుని మందిరంలో అడుగు పెట్టిన తర్వాత నువ్వు మేలు పొందుకుంటున్నావు, నువ్వు మేలు పొందుకు నువ్వు దీవెన పొందుకుంటున్నావు, నువ్వు ఆశీర్వాదం పొందుకుంటున్నావు, నువ్వు క్షేమం పొందుకుంటున్నావు. నువ్వు వచ్చిన స్థలము అది పవిత్రమైన స్థలము, అది దేవుడు కనుదృష్టించిన స్థలము. ఆ స్థలం నువ్వు ఏమైతే మొరపెడుతున్నావు ఆ మొర దేవుడు వింటున్నాడు అంతే. ఆ మొర దేవుడు ఆలకిస్తున్నాడు, ఆ ప్రార్థనకు దేవుడు చెవియొగ్గున్నాడు. అయితే ఆయన మందిరంలోకి వచ్చిన తర్వాత ఆ మేలు పొందుకుంటే మనం ఏం చేయాలి తెలుసా? చదవండి తొంభై రెండవ కీర్తన పదమూడు వాక్యం. యెహోవా మందిరములో నాటబడిన వారై
నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
వారు మన దేవుని ఆవరణలో వర్ధులెదురు. ఆమేన్. ఇప్పుడు దేవుని మందిరంలో దేవుని మేలు పొందుకోవాలంటే మీరు దేవుని మందిరంలో నాటబడాల. యెహోవా తోటలో నాటబడిన చెట్టులాగా, యెహోవా నాటిన తోటలాగా మీరు దేవుని చేత నాటబడిన వారికి ఉండాల. మీరు దేవుని చేత నాటబడాలి. ఎలా నాటబడాలా? దేవుని వాక్యం హృదయంలో నిలుపుకొని, దేవుని మాటలు హృదయం నిలుపుకొని, ఆ మాటల ప్రకారం నువ్వు ప్రార్థన జీవితం కలిగి క్రమము తప్పకుండా ఎడతెగక దేవుని సన్నిధిలో నీవు అంగలార్చే స్వభావం కలిగి ఉన్నట్లయితే దేవుడు తన కను దృష్టి నీ మీద ఉంచుతాడు. ఎప్పుడు ప్రార్థనలైనా సరే ఆ ప్రార్థన క్రమము తప్పకుండా వచ్చి దేవుడి సన్నిధిలో కనపడాలా. అప్పుడు ఆకాశమందున దేవుడు నిన్ను చూస్తాడు, నీ ప్రయాసం చూస్తాడు, నీ కష్టాన్ని చూస్తాడు, నీ ఉపద్రవం, నీ శ్రమను చూస్తాడు, నీ బాధ చూస్తాడు. చూసి నీకు మేలు చేస్తాడు. నీకు మేలు చేయడమే కాకుండా ఇప్పుడు ఎనభై నాలుగో కీర్తనకు రండి. ఎనభై నాలుగో కీర్తన నాలుగో వాక్యం,
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు.
నీ మందిరమందు నివసించువారు ధన్యులు.
వారు హల్లెలూయా.
ఆమేన్. వారు నిత్యం నిన్ను స్తుతించెదరు అని ఉంటది. అంటే దేవుని మందిరములో దేవుడు నిన్ను నాటబడిన తర్వాత, నీ కుటుంబాన్ని నాటిన తర్వాత, నీ బిడ్డలు నాటిన తర్వాత మిమ్మల్ని ఏం చేస్తాడంట? మేలుతో తృప్తిపరిచి మిమ్మల్ని ధన్యులుగా చేస్తాడు, ధన్యురాలుగా దేవుడు చేస్తాడు. ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మీకు ప్రసాదిస్తాడు. ధన్యకరమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించేటట్టు దేవుడు ఏం చేస్తాడ? కార్యములు అనుకూలపరుస్తాడు, కార్యములు అనుకూలపరుస్తాడు, పరిస్థితులన్నింటినీ చక్కపరుస్తాడు, పరిస్థితులన్నింటినీ చక్కపరుస్తాడు. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, ఇన్ని మేలున్నటువంటి దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ జాగ్రత్తగా లేకుండా తొందరపడి మనము మాట్లాడితే, అందుకే దేవుని వాక్యం ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వాక్యం ఒకసారి చదవండి.
నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము.
నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము.
దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
విస్తారమైన పనిపాటుల వలన
చాలండి, చాలండి. నీ మాటలు కొద్దిగా, దేవుని మందిరం కొద్దిగా ఉండాలి. ఆలోచన లేకుండా అనాలోచితంగా మాట్లాడకూడదు, తొందరపడి మాట్లాడకూడదు. నోటిని జాగ్రత్తగా, నోటి అంతా భద్రపరుచుకోవాలా. అలా మాట్లాడితే, తొందరపడి ధైర్యం చేసి మాట్లాడినట్టు దేవుని సన్నిధిలో ఏమొచ్చింది తెలుసా? ఆరో వచనం చదవండి.
నీ దేహమును శిక్షకు లోపరచనంత
నీ దేహమును శిక్షకు లోపరుచినంత పని నీ నోటి వల్ల జరగనీయొద్దు.
పని నీ నోటి వలన జరగనీయకుము. అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకుము.
అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకము.
నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీ వేళ నీ కష్టము వ్యర్థపరుచుకొనిదవు.
నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవేలా కష్టం తెచ్చుకుందువు.
అది
చాలండి. ఇప్పుడు దేవుని మందిరం అనాలోచితంగా మాట్లాడితే, దేవుని సన్నిధిలో అనాలోచితంగా ప్రవర్తిస్తే దేవునికి కోపం వచ్చింది. దేవునికి కోపం వచ్చినప్పుడు నీకు నీవే కష్టాన్ని కొని తెచ్చుకుంటావు, నీకు నీవే బాధలు కొని తెచ్చుకుంటావు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన ఆకాశం అందున్నాడు, మనం భూమి మీద ఉన్నాం. మనం ఏం చేయాలంట? జాగ్రత్తగా ఉండాల, జాగ్రత్తగా. దైవ భయము, దాన్ని ఏమంటారు? దైవ భయము, దేవుని భయం. ఆ ఏముంది ఇక్కడ, ఇక్కడ ఎవరు మాట్లాడితే ఎవరు ఏమంటారులే, ఇక్కడ ఏం మాట్లాడినా ఎవరు ఏమన్నారు, నేను నేను ఎవరు ఏమనరు. నీ పక్క వాళ్ళు ఏమన్నారు, ఈ నీ ముందు వాళ్ళు ఏమనరు, వెనకోళ్ళు అనరు, పాస్టర్ అనడు, పాస్టర్ అనడు, ఎవరు నేనేమనరు. నువ్వు ఎంతకన్నా మాట్లాడు. కానీ ఎవరు ఎవరంటారు తెలుసా? దేవుడు అని ఆయన ఒక ఆయనడు, ఆయన తన దూతలతో ఆయన ఇక్కడ సంచరిస్తూ ఉన్నాడు. అప్పుడు తండ్రి నేను తొందరపడి అనేసినాను అయ్యా, తెలియక అనేసినాను అయ్యా అని అంటే అట్ట కూడా అనొద్దు. దూత ఆ మాట ఆలకించిందంట. దూత ఆ మాట ఆలకించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట తెలుసా? ఆ మాటకి వినడు. దేవునికి కోపం వచ్చింది, నీకు నీవే నష్టపరుచుకుంటావు. తొందరపడిద్ది, తొందరపడి అక్కడ నీ దేహమును శిక్షకు లోడు కొని తెచ్చుకోవద్దు. శిక్షను దేహానంట, ఈ దేహానికి శిక్ష తెచ్చుకోవద్దు. ఒక ఉదాహరణకి ఒక ఉదాహరణకి ఇక్కడ ఒక ఒక పెద్ద అధికారి, ఒక ప్రధాన మంత్రి వచ్చి ఒక మీటింగ్ పెట్టాడు అనుకో. ఇక్కడికి వచ్చాడు అనుకో, ప్రధాన మంత్రి వచ్చాడు అనుకో. వచ్చిన తర్వాత ఈయన ఆయన మాట్లాడుతుంటాడు, ఆ పక్క నుండి హలో అని నీకు ఫోన్ వచ్చింది. ఈలోపు టింగ్ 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 సౌండ్ వచ్చి హలో ఆ వస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఇంకా ఐదు నిమిషాలు ఉందిలే ప్రార్థన అని మాట్లాడుతున్నాం అనుకో.
ఇప్పుడు ఈ ఈ ప్రధానికి ఏమనిపించింది తెలుసా? ఏమండు ప్రధాని ఏమండు, ఒక మాట అటంటుడు, అటు చూసి అటు చూస్తుడు. ఎవరు వస్తారంట? కొంత అధికారులు కూడా రారు. అప్పుడు దూతలు ఉన్నారు చూసారా, ఎవరు?
బాడీ.
ఆ వాళ్ళు వచ్చి అట్ట తీసుకుపోయి ఒక పది రోజులు ఇరవై రోజులు నీకు ప్రధానమంత్రి దగ్గర ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలియదు కదా, నీకు నేర్పిస్తామని చెప్పేసి ఆ ఇరవై రోజులు నలభై రోజులు నెల రోజులు అక్కడ వేసి ఆ లోపల పెట్టి వాళ్ళకి క్రమశిక్షణ నేర్పిస్తారు. వాళ్ళు క్రమశిక్షణ పొద్దున కాసేపు సాయంత్రం కాసేపు క్రమశిక్షణ నేర్పిస్తారు. కానీ మన దేవుడు ఇట్లా ఎవరి ద్వారా క్రమశిక్షణ నేర్పించేవాడు కాదు. తమకు తామే క్రమశిక్షణ నేర్చుకునేటట్టు దేవుడు చేస్తాడు. ఎందుకంటే దేవుడు అది దేవుని మందిరము, అది దేవుని సన్నిధి. కాబట్టి మీరు దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండండి. దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించండి. దేవుని సన్నిధిలో ప్రార్థన కలిగి జీవించండి. దేవుని దేవుని మాట వినటానికి ఆశపడండి అని పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆ రోజు మరి ఆ రోజు ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు పరిశుద్ధ ఆత్మ దేవుడు తన సన్నిధిని నీకు తోడుగా ఉంచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ ఆత్మ దేవుని కార్యములు మీ పట్ల దేవుడు జరిగిస్తున్నాడు. కాబట్టి ఆయన మందిరంలో మనం ఎట్లుండాలంట? భయభక్తులతో ఉండాల. దేవుని భయభక్తులతో ఉండాల. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఆయన సన్నిధి మనతో ఉంచున్నాడు. కాబట్టి ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఒకరు ఆరాధన చేస్తున్నప్పుడు ఇంకొకరు కానీ ఆరాధన చేయి, వెనకలో ఆరాధన చేస్తున్నారు, నువ్వు ముందు ఆరాధన చేయి అంటానికి కూడా లేదు, అంటానికి కూడా లేదు. వాళ్ళు అర్థం చేసుకొని ఆరాధన చేసే వాళ్ళు కూడా ఆరాధన చేసే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఒక వ్యక్తి ఆరాధన చేస్తున్నారు అనుకో, ఇంకొక వ్యక్తి ఏం చేస్తారంట, ఆ మనిషి ఆరాధన చేస్తున్నప్పుడు అరే పాపం ఏదో చేసేసిందిలే, ఇంకా మనం ఆ తర్వాత చేద్దాం కానీ నిదానించి చేసుకో, అర్థం చేసుకుని చేసుకోవాలా. ఏంది నువ్వు నేను చేస్తుంటే వాళ్ళ తప్పించేస్తున్నావు అని ఆరాధన చేసే మనిషిల్లా ఆపి జగడమాడకూడదు. అలాగే ముందు వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు వెనకో లేదో స్పీడ్లో చేసేసారనుకో, వాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు ముందు కూర్చొని మీరే చేస్తారా అని అంత అనుకోలేదు. ఆలోచించండి, ఆలోచించండి. వారి తర్వాత అందరు కలిసి ఆరాధించండి. అందరు కలిసి అంటే దాని ఏమంటే అనాలోచితంగా దేవుని సన్నిధిలో అనాలోచితంగా ఉండకూడదు. ఎప్పటికీ అనాలోచితంగా ఉంటే దేవునికి కోపం వచ్చింది. దేవుని సన్నిధిలో ఇక్కడ దేవుడు మాత్రం మాట్లాడాలా, మనం చెవియొగ్గి ఆలకించాలా. అప్పుడు ఆ మాటల ద్వారా మనం ఏం చేస్తుంటా, దీవించబడతాము, మేలు పొందుకుంటాము, వర్ధిల్లుతాము. మన జీవితం మన జీవితంలో దేవుడు ధన్యకరముగా దేవుడు చేస్తాడు. నా ప్రియ దేవుని సంగమా, ఈ మాటల ద్వారా వింటున్న సహోదరి సహోదరుల, ఈ యొక్క దేవుని సన్నిధిలో మీకు ఇవ్వబడిన స్థలాల్లో మీరు దేవుని సన్నిధిలో భక్తి కలిగి జీవించండి, ప్రార్థన కలిగి జీవించండి, యథార్థంగా జీవించండి. మీకున్నటువంటి మీ దగ్గర ఉన్నటువంటి ఆ పరిచర్యలో నమ్మకంగా బ్రతకండి. అప్పుడు మిమ్మల్ని దేవుడు అంట ఫలింప చేస్తాడు. మీ కుటుంబాలని, మీ పిల్లల్ని, మీ కలిగిన సమస్తమును దేవుడు ఆశీర్వదిస్తాడు. మీకు క్షేమాన్ని కలుగు చేస్తాడు. మీరున్న స్థలంలో దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడట, అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాడు.
కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు వింటున్న ప్రజల మీరు కూడా దేవుని మందిరంలో నాటబడిన తో దేవుడి చేత నాటబడిన తోటలాగా ఆయన మందిరంలో మీరు జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకొరకే కదా యేసు ప్రభు వచ్చాడు. అందుకొరకే కదా యేసు క్రీస్తు ప్రభు వారు శరీరధారిగా వచ్చాడు. భూలోకములో శరీరాలతో మనుషుడు పాపము చేస్తుంటే, ఆ శరీరాలతో మనుషుడు పతనమైపోతుంటే దేవుడే శరీరము దాల్చి వచ్చాడు. దేవుడు ఆయన ఏమన్నాడు తెలుసా? ఆయన దహించు అగ్ని అయినాడు. చాలా మంది తెలియక ఆయన తండ్రి కదా, ఈయన కుమారుడు కదా అని అంటారు. యేసు ప్రభు అన్నాడు కదా, ఆయన కుమారుడు, నేను కుమారుని, నా తండ్రి. యేసు ప్రభు ఎప్పుడు నన్ను నేను కుమారుడు అనుకోలేదు. యేసు ప్రభు తనకు తన కుమారుడు అనుకోలే, తండ్రి అని పిలిచాడు అంతే. అంటే ఆయన తండ్రిగా దేవుడు ఏం చేస్తుంటే ఆ మనిషికి ఒక క్రమాన్ని నేర్పించడానికి ఆ మాటను ఉచ్చరిస్తున్నాడు. కానీ చాలా మంది తెలియక ఆయన దేవుడు, ఈయన కుమారుడు అంటారు. లేదు లేదు, ఆయనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడై ఉన్నాడు. ఆయనే దేవుడై ఉన్నాడు. ఆయన సమస్తము ఆయన ద్వారా నిర్మించబడింది, ఆయన ద్వారా కలుగ చేయబడింది. ఆయన లేకుండా ఏది కలగబడలేదు. ఈ భూమి మీద ఒక్క రవంత మనిషి కూడా ఏ హాని జరగకుండా ఉందంటే ఆయన ఉన్నాడు. ఒకవేళ జరుగుతున్నా కూడా ఆయన ప్రమేయం లేకుండా ఏది జరగదు. కలుగు చేసిన వాడు సమస్తమును ఆయన ఆయన లేకుండా కలుగు చేయలేదు. కాబట్టి ఏది జరుగుతున్నా అది దేవుని చిత్తమైనదని మన హృదయంలో అనుకొని ఎప్పుడు మనం కృంగిపోకుండా, ఎప్పుడు మనం బాధపడకుండా మనం ప్రభు పాదాలను పట్టుకొని ఆయన స్తుతిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన జీవితం కలిగి ఉన్నట్లయితే ప్రభు రాకడలో మధ్యాకాశానికి వచ్చినప్పుడు ప్రభు నిన్ను ఆయనతో కొనిపోతాడు. ఆమేన్. మేఘారుడై ప్రభు వచ్చినప్పుడు అట్లనే మేఘమండలతో నిన్ను అట్లనే కొనిపోతాడు. అట్టి కృపలో ప్రియ దేవుని సంగమా మీరందరూ ఆ రీతిగా ఫలించుదురు గాక, ఆ రీతిగా మీరందరూ వర్ధులుదురు గాక. అలాంటి కృప దేవుడు మీకు మీ బిడ్డల బిడ్డకు తరతరములకు దేవుడు అనుగ్రహించును గాక. మీకును మీ పిల్లలకి తరతరములకు ఆయన దేవుడిగా ఉండి మిమ్మల్ని ఆయన రాజ్యంలో ప్రకాశించును గాక. ఆమేన్.